అయితే అప్పుడు టీడీపీలో ఉండేవాళ్ళమండి. అప్పుడు ఆ టైంలో నాకైతే ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత నిజంగా నాకు నా బిడ్డలకి నేను బ్రతికున్నప్పుడు ఇల్లు కట్టగలనా అనుకున్నాను. నా బిడ్డలకి నేను బ్రతికున్నప్పుడు ఇల్లు కట్టగలనా అనుకున్నాను. కానీ ఆయన దయ వల్ల, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల నేను ఇప్పుడు కంపల్సరీగా నా బిడ్డలకి ఇల్లు ఇచ్చాడు. ఆ విషయంలో అయితే నేను నా పిల్లలు ఎప్పుడు రుణపడి ఉంటామండి. చనిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. అప్పటికి మేము వచ్చి 2 years అప్పుడు అందరికీ జగనన్న ఇల్లు వస్తున్నాయి. మాకైతే నా హస్బెండ్ కూడా లేరు, ఇద్దరు పిల్లలు. చాలా దిక్కులో ఉంటున్నాం, ఇంట్లోనే ఉంటున్నాము. మరి మాకు జగనన్న ఇల్లు ఇచ్చారండి. తర్వాత నాకు అమ్మఒడి కూడా వస్తుంది. మా ఇద్దరు పిల్లలు కూడా అమ్మఒడి పడ్డది. అలాగే.
మాకైతే పథకాలు వచ్చి మేమైతే వేస్తామండి.
రైతులకి రైతు భరోసా, డ్వాక్రా మహిళకు రుణమాఫీ, పిల్లలకి అమ్మఒడి, నాడు నేడు స్కూళ్ళు
ఆ! హ్మ్.
స్కూల్ ఎంత బాగున్నాయి. అమ్మ గోరుముద్ద అన్న చాలా బాగుంది పథకం.
చూసుకుంటే మేలే కదండి.
అయితే ఆ!
ఇటువంటి గత ప్రభుత్వం ఇస్తారండి.
గెలుస్తారు, పక్కా గెలుస్తారు.
గెలుస్తారనే మా అందరి ఆశీస్సులతో మా ఆనందంలో అలాగే ఉన్నాం.
హ్మ్.
ఎంత ఈ చుట్టూ కూడా ఇంకా ప్రతి ఎలక్షన్కి మాకు జగనన్నే
ఈ చుట్టూ కూడా మా గణేష్ అన్న రావాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ సార్ కూడా గణేష్ అన్న
రావాలా,
జగన్ అన్నే రావాలా
జగనన్న రావాలని కోరుకుంటున్నాం.
ఆ! ఆ! అనుకోండి.
గెలమని.
ఆ!
కోరుకుంటున్నాం.
ఆ!
జగన్ గారు వస్తారు.
వస్తారండి.
ఎవరు గెలుస్తారు? ఎవరు జగన్?
రోజుల తర్వాత ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కార్యక్రమం చేస్తాం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 ఎన్నికల్లో ఏ విధమైన మోసపూరిత హామీలు చంద్రబాబు ఇచ్చారనేది ప్రజలందరికీ చెప్తాం. 2019.